Welcome to Suman TV. Calcium deficiency ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటూ ఉన్నాం, కాల్షియం డెఫిషియన్సీ వచ్చిందని. సో అసలు ఎందుకు వస్తుంది ఈ కాల్షియం డెఫిషియన్సీ అనేది, దీన్ని న్యాచురల్ వేస్లో అధిగమించడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikram Aditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, డెఫిషియన్సీస్ అంటే విటమిన్ డెఫిషియన్సీస్ వస్తున్నాయి, మినరల్ డెఫిషియన్సీస్ వస్తున్నాయి, అన్ని రకాల డెఫిషియన్సీస్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మనకు వస్తున్నాయి. కాల్షియం అనేది చాలా మందిలో కనిపిస్తూ ఉంది. జనరల్గా హెల్తీ ఫుడ్స్ తీసుకుంటాము, అయినా మా కాల్షియం డెఫిషియన్సీ వచ్చిందని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఈ సమస్య ఇంతలా పెరిగిపోయింది? న్యాచురల్ వేస్ ఏమున్నాయి దీన్ని తగ్గించుకోవడానికి?
ప్రతిదీ కొలమానం అయిపోయిందమ్మా. ప్రతిదానికి కొలత, ఒక పేరు పెట్టడం. ప్రకృతిలో, సృష్టిలో మనకు తెలిసి 84 లక్షల జీవరాశి గురించి మాట్లాడతాం. అందులో అంటే సరీసృపాలు నేలకి అడ్డంగా వెళ్ళేవి, నిలువుగా వెళ్ళేవి. నిలువుగా వెళ్ళే వాటిలో మనం మనుషుల గురించి మాట్లాడుకుంటాం. అలాగే అడ్డంగా వెళ్ళేవి మనకు చాలా రకాల జంతువులు, ఏనుగు, లేడీ, సింహం, దుప్పి, ఇవన్నీ కూడా ఉంటాయి. అవి ఎక్కడైనా వీటి గురించి డిస్కషన్ ఉందా? సప్లిమెంట్స్ ఉన్నాయా? డెఫిషియన్సీ అనే మాట ఒక మనిషికే ఎందుకు ఎన్ని వస్తున్నాయి? ఫెసిలిటీస్ ఉన్నాయి. మనకి ఆకలేస్తే తింటది, ఏదైనా దొరికితే తింటది, ఆకలేస్తేనే తింటది, ఏదైనా దొరికితే తింటది. ఒకవేళ దొరకకపోతే ఉపవాసం ఉంటుంది. మనకు అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. అయినా ఈ డెఫిషియన్సీ అనే మాటను మాట్లాడుతున్నాం. ఇది ఎప్పుడు వచ్చింది? ఇంతకు పూర్వం ఎక్కడా కూడా దీని ప్రస్తావన లేదు.
ఇంతలా లేదు గురూజీ.
ఇంతలా కాదు, అసలు ప్రస్తావనే లేదు. ఎప్పుడైతే కొలతలు మొదలు పెట్టామో అప్పటి నుంచి డెఫిషియన్సీ అంటే కొలత సమంగా ఉంది, బాగుంది, లేదు సమంగా లేదు అంటే డెఫిషియన్సీగా ఉంది. కొలతలు అంటే నేను కొలవడం మానేయండి అని చెప్పడం లేదు. మనం సహజంగా ఏదైతే తీసుకుంటాం అంటే ప్రకృతిలో ఇక దేనికి అవసరం లేనిది మనకెందుకు? ప్రకృతిలో సహజ సిద్ధంగా దేనికి ఈ డెఫిషియన్సీలు గోడ లేదు.
అవును,
లేనిది మనకెందుకు? అంటే ప్రకృతి సహజంగా తీసుకుంటే ఇప్పుడు ఇదే వ్యవస్థ, ఒక రైతు పంట భూమిలో nitrogen deficiency, iron deficiency, urine అదేంటది యూరియా డెఫిషియన్సీ ఇలా మాట్లాడుతున్నాడు.
కరెక్ట్.
అంటే మనం మనతో పాటు ప్రకృతిలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని కూడా కలుషితం చేసేసాం. ఇప్పుడు చాలామంది అంటే నేను కూడా అన్నాదంలో ఉన్నాను, రైతుని బతికించుకుందాం, రైతు ఎందుకు చనిపోతున్నాడు, ఎందుకు ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు తగ్గాలంటే ఏం చేయాలి? వీళ్ళు నేల తల్లిని హత్య చేస్తున్నారు.
పురుగు మందులు విషాలతో అత్యాశకు పోయి 2 పంటలు రావాలి, మూడో పంట కోసం ఇది త్వరగా ఎదిగితే అది తీసేస్తే ఇంకో పంట. మనం హత్య చేశాం కాబట్టి ఆత్మహత్య చేసే స్థితికి తీసుకెళ్తుంది. ఇక్కడ దీనికి ఇవ్వవలసిన పదార్థాలు అంటే ఇక్కడ కేవలం కాల్షియం ఒక్కటే ఆలోచిస్తాం. కాల్షియంకు ముందున్నటువంటి సిస్టమ్ 8 రకాల సిస్టాన్ని పాడు చేస్తున్నాం. ఏనమ్మా 8 రకాల సిస్టాన్ని పాడు చేస్తున్నాం కాబట్టి ఇక్కడ కాల్షియం సిస్టమ్ అనే వ్యవస్థ పాడైపోతుంది. మీరు బయట నుంచి ఆ శాండోజు, కాల్షియం శాండోజు, సప్లిమెంట్స్, ఇది సప్లిమెంట్ బాడీ యాక్సెప్ట్ చేస్తేనే ఇది తీసుకుంటుంది.
అవును,
మీరు హై కాల్షియం, ఇందులో కాల్షియం అధికంగా ఉంటుంది, మీరు తినే తీసుకుంటుందా? యాక్సెప్ట్ చేస్తుందా?
చేయదు, అబ్జార్ప్షన్ ఉండదు,
అది యాక్సెప్ట్ చేయదు. ఇంకొన్ని కాంప్లికేషన్స్ ఇంకా ఎక్కువైపోతాయి. అంటే ప్రకృతిలో అందుకనే మీరు ఒక సింహం ఆకలేసింది, ఒక జంతువుని వేటాడింది, అది చాలా పెద్దది, కానీ తన ఆకలికి సరిపడాయే తింటది.
అవును,
దీన్ని పట్టుకెళ్ళి రూమ్లో దాచుకుందాం, రేపు తిందాం, ఇలాంటివి ఏం అస్సలు ఏముండదు.
స్టోర్ చేద్దాం అట్లా.
ఆకలేసింది తింది అంతే. మళ్ళీ అది పూర్తిగా జీర్ణం అయ్యేంత వరకు దాని పక్కకెళ్ళి నిలబడిన దేనిని కూడా అది ముట్టుకోదు. ఇక్కడ మనకు చెప్పేది ఏంటంటే మీకు కాల్షియం డెఫిషియన్సీ ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో డెఫిషియన్సీ ఉంది, జీర్ణ వ్యవస్థ ఎలా ఉంది? మీరు కాల్షియం డెఫిషియన్సీ ఉందని చెప్పేసి నువ్వులు నానబెట్టి పాలుగా తీసేసుకుంటే కాల్షియం వచ్చేస్తుందా? అది ముందు డైజెస్ట్ అవ్వాలిగా. జీర్ణ వ్యవస్థని బాగు చేసుకో.
అవును,
వాంతులు అయిపోతాయి, ఇకారం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, చాలా ఇరిటేషన్గా ఉంటుంది. కాల్షియం అరగదు, అది డైల్యూట్ చేసుకోదు. అంటే ఇక్కడ మనకు కావాల్సింది అరుగుదల వ్యవస్థని మెరుగుపరచు. అరుగుదల వ్యవస్థ ఎలా మెరుగవుతుంది? సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తే సూర్యోదయ సమయంలో ఉన్నటువంటి సూర్య కిరణాలు, విటమిన్ డి మన నాభి ద్వారా శరీరంలోకి ప్రవేశించి మన ఆ వ్యవస్థని మెరుగుపరచడం ద్వారా అప్పుడు bones యాక్టివ్గా ఉంటాయి. ఎవరు చూస్తున్నారమ్మా సూర్యోదయాన్ని? ఎవరు చూస్తున్నారు? ఎవరైతే సూర్యోదయాన్ని చూస్తారో వాళ్ళు ఇలాంటి డెఫిషియన్సీ, అది ఏదైనా ఫైనాన్షియల్ డెఫిషియన్సీ, వ్యాపారంలో జ్ఞాపక శక్తి డెఫిషియన్సీ, నేను మర్చిపోతున్నాను ఎందుకంటే డెఫిషియన్సీ వచ్చింది, దానికి కావాల్సినటువంటి ఎంజైమ్స్. అంటే మీరు కేవలం కాల్షియం డెఫిషియన్సీ, కాల్షియం మీద దృష్టి పెడుతున్నారు. 9వ డెఫిషియన్సీ, దీనికి ముందు లింఫాటిక్ సిస్టమ్, లింఫాటిక్ డెఫిషియన్సీ ఉంది, దానికి ముందు రెస్పిరేటరీ ఉంది, దానికి ముందు స్కిన్ ఉంది, లివర్ అరుగుదల, దానికి ముందు DNA ఉంది, సెల్యులర్ కణజాల నిర్మాణం, దానికి ముందు బయోమెట్రిక్ క్లాక్ ఉంది.
అవును,
నిద్ర అంటే కాల్షియం బాగుండాలంటే సరిపడా నిద్ర ఉండాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తే అప్పుడు నీ స్కెల్టన్, నీ బోన్ వ్యవస్థ నిలబడుతుంది. అది ఎప్పుడైతే పర్ఫెక్ట్గా నిలబడిందో అది నిన్ను కాపాడుతుంది.
ఓకే. ఎస్.
అంటే ముందు మనం బాగు చేసుకోవాల్సింది ఏంటి?
మన లైఫ్ స్టైల్ని బాగు చేసుకోవాలి.
సూర్యోదయాన్ని పూర్వమే లేగాలి. దాన్ని చేసుకోవాలంటే ఫస్ట్ అరుగుదల వ్యవస్థ బాగుండాలి. ఎందుకంటే అర్ధరాత్రులు తింటున్నాం, అది అరగక అది పాడై మన జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. పడుకునే టైంలో తింటున్నాం, అది పూర్తిగా అరిగేసరికి నిద్ర వస్తుంది, లేవాల్సిన టైంలో నిద్రపోతున్నాం. అందుకని నైట్ తింటాం ఆపేసి మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే నిద్రపోతే మీకు నిద్ర కన్నా బలం ఇంకోటి లేదమ్మా.
అవును.
చిన్నపిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎక్కువ నిద్రపోతూనే ఉంటారు.
అవును.
ఆకలేస్తే లేస్తారు, ఏడుస్తారు, పాలు తాగేస్తారు, పడిపోతారు.
అవును.
అది చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. వాళ్ళు జీవితాన్ని స్టార్టింగ్లో 20 గంటలు, 22 గంటలు నిద్రలోనే గడుపుతారు.
నిద్రకే. అవును.
ఉండే కొలది ఉండే కొలది ఆ 22, 20, 18, 15, 16 తగ్గి 8కి వస్తాం. అంటే మినిమం కష్టపడేవారు 8 గంటలు నిద్రపోవాలి. మనం ఎంత నిద్రపోతున్నాం అంటే నేను బాగా నిద్రపోతున్నానండి, నేను రోజుకు 10 గంటలు నిద్రపోతున్నాను. ఎప్పుడు నిద్రపోతున్నావు నువ్వు? ఉదయం 9, 7 గంటలకు 8 గంటలకు పడుకుని సాయంత్రం లేచి మళ్ళీ నైట్ డ్యూటీ చేస్తావు. ఇక్కడ వ్యవస్థ, నువ్వు ఈ వ్యవస్థను పాడు చేసావు కాబట్టి నీ శరీరంలో ఆ దాని ప్రభావం అన్నిటి మీద ఉంది.
అవును.
నీకు ఇది కనిపిస్తుంది. కాళ్ళు అవుతున్నాయి, కీళ్ళు అవుతున్నాయి, పడుతూనేమో త్వరగా ఇరిగిపోతున్నాయి.
అవును.
అంటే ఈ వ్యవస్థ ఎప్పుడు వీక్ అయ్యిందంటే పూర్వం వయసు పెరిగే కొద్ది వాళ్ళకి, అంటే ఇందులో ఎక్కువగా ఆడవాళ్లే గురవుతారు. ఎందుకు అంటే మీకు ఆ కాల్షియం ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. అందుకనే మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరుచుకోవడం కోసం భారతీయ సనాతన సాంప్రదాయంలో తాంబూలం, దాంట్లో సున్నం,
సున్నం.
ఇది మరి మీరు మళ్ళీ ట్యాబ్లెట్ల రూపంలో మింగేస్తారంటే ఒప్పుకోదు శరీరం. తమలపాకులతో కలిపి దాంట్లో సోంపు, గుల్కందు, ఇలాచి ఇవన్నీ వేసి భోజనం తర్వాత ఇది తినడం ద్వారా నీ శరీరం కాల్షియాన్ని తయారు చేసుకుంటుంది.
ఎస్.
ఈ సున్నం వెళ్ళి కాల్షియంగా తయారవుతుంది.
అవును.
ఈ అలవాట్లు ఎక్కడున్నాయమ్మా? తమలపాకులు ఏవో పూజకు వాడుతున్నాం.
తర్వాత పడేస్తున్నాం.
అద్భుతంగా తాంబూల చర్వణం చెయ్యండి. వయసు పైబడిన వాళ్ళందరూ కూడా సున్నాన్ని ఆశ్రయించండి, సప్లిమెంట్స్ మీద కాదు.
ఎస్.
అలాగే పలానా పదార్థంలో కాల్షియం అధికంగా ఉంటుంది, వీళ్ళకి అరుగుదల దెబ్బతింది ముసలి వాళ్ళకి, వాళ్ళు అవి తినేస్తే వచ్చేస్తుందా కాల్షియం?
అవును.
రాదు.
వెజిటేబుల్ థెరపీ ఏం చెప్తుంది గురూజీ దీని గురించి?
అమ్మ, వెజిటబుల్ థెరపీలో మనం తీసుకోవాల్సిన ప్రధానమైనటువంటి పదార్థం బూడిద గుమ్మడికాయ. ఎందుకు అంటే దాని మీద ఉండే బూడిద ఏ రంగులో ఉంటుందమ్మా?
వైట్.
అందులో కాల్షియం బాగా పుష్కలంగా ఉంటుంది. అది కేవలం ఏదో మనం అరుగుదలకే అనుకుంటాం, లేకపోతే ధైర్యానికి అనుకుంటాం, కానీ దాని మీద అది సహజంగా తెచ్చుకుంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును.
అదే ఒక సంవత్సరం పాటు మనం ఒక సంవత్సరం కాదు, 2-3 సంవత్సరాలు మీరు కదపకుండా దాన్ని అలా వదిలేస్తే దానికి ఎలాంటి నెగిటివ్ తగలకపోతే లోపల ఉన్నటువంటి పదార్థాన్ని అలాగే ఉంచేస్తుంది. అంత గట్టి వ్యవస్థ.
అలాగే ఎండు కొబ్బరి సహజంగానే భగవంతుడికి నివేదన చేయడం ద్వారా భగవంతుడికి దగ్గరగా ఉంది కాబట్టి దాని మీద మనకి శ్రద్ధ ప్రతిరోజు కనిపిస్తుంది. అంటే నీకు గుడికి వెళ్ళే అలవాటు ఉంటే, వారానికి ఒకసారి కొబ్బరికాయ కొట్టే అలవాటు ఉంటే నీకు ఈ కాల్షియం డెఫిషియన్సీ అనే మాటను నువ్వు వినుండేవాడు కాదు.
అవును.
ఆ అలవాట్లు పోయినాయి మనకి. ప్రసాదంగా ఎందుకు ఇచ్చారు? అది నీకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఆర్గాన్ అవస్థ. అందుకని కొబ్బరికాయని రెగ్యులర్గా తీసుకోవాలి. అంటే భగవంతుడికి నివేదన చేయండి, అది పదార్థం దైవిక శక్తి అవుతుంది, ప్రసాదం అవుతుంది, దాన్ని స్వీకరించండి.
ఎస్.
కొబ్బరి బాగా పనిచేస్తుందమ్మా. అలాగే అది అంటే మన జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది. అతిగా ఏది తీసుకున్నా సరే ఇబ్బంది.
ఎస్.
అందుకని తాంబూల చరణం. ఇంకా బాగా బలహీనంగా ఉన్నాం అనుకుంటే మజ్జిగలో ఈ సున్నాన్ని చిటికెడు కొంచెం ఇలా మనం చేత పట్టుకుంటే వచ్చే అంత, లేదా ఒక చీపురు పుల్ల మజ్జిగలో ముంచి సున్నం డబ్బాలో ముంచితే దానికి అంటుకుంటుంది అంతే, మరి ఎక్కువ తీసేసుకోకూడదు.
అవును.
అంటే ఎముకలు తమంతట తాము శక్తివంతం అవ్వాలి.
ఖచ్చితంగా గురూజీ చాలా చక్కగా చెప్పారు. కాల్షియం డెఫిషియన్సీ అనేది ఎందుకు వస్తుంది అంటే రూట్ కాజ్ చాలా చక్కగా చెప్పారు. మన జీవన విధానం ఎలా ఉండాలి, మన గట్ హెల్త్ని ఎలా మనం మంచిగా ఉంచుకోవాలి, సో దానివల్ల అబ్జార్ప్షన్ ఎలా ఉంటుంది అనేది. సో అంతేకాదు చాలా చక్కటి హోమ్ రెమెడీసే ఉన్నాయి. వెజిటబుల్ థెరపీ కూడా చాలా చక్కగా చెప్పింది దీని గురించి. అందరూ కూడా యూస్ చేసుకోవాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.